Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ ట్వంటీ త్రీ. పీఎం కలిసాక నేను కలవకపోవడం సిగ్గుచేటు. ఇంతవరకు ఎందుకు మిథున్ని కలవలేదని మీడియా అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేక తల తీసేసినట్లయింది. ఈగోకి పోతే ఉన్న పదవి ఊడేలా ఉంది. ఆఫీస్లో కలవడం కాకుండా ఈవెంట్లా ఏర్పాటు చేయి, పడిన మచ్చ పోతుంది అని తన పిఏతో అన్నాడు సీఎం. యాడ్ షూట్ ముగించుకొని వారం రోజుల తర్వాత హైదరాబాద్కు వచ్చాడు మిథున్. ఆ రోజు సీఎం ఈవెంట్ అరేంజ్ చేశారు. మిథున్ చూడడానికి చాలా జనం వచ్చారు. త్వరలో మీరే స్వయంగా వచ్చి నన్ను అభినందిస్తారు అన్న మిథున్ మాటల్ని సీఎం గుర్తు చేసుకుని, అన్న మాటను నిలబెట్టుకుని నన్ను ఓడించావు కదరా మిథున్ని కసిగా చూస్తూ అనుకున్నాడు సీఎం మనసులో. సీఎం మిథున్ని సత్కరించి బహుమతిగా రెండు కోట్ల రూపాయల చెక్ ఇచ్చాడు. మిథున్ మైక్ తీసుకున్నాడు చెక్ బదులు. ఈ మనీ నేను అడిగినప్పుడే ఇచ్చుంటే ఈ గవర్నమెంట్ గురించి నేను చాలా గొప్పగా చెప్పేవాడిని. ఎర్నింగ్స్ లేని రేస్ ఎందుకు, వెళ్ళి జాబ్ చేసుకో అన్నారు ఈ సీఎం గారు. చూడండి సార్, గెలిచాక చప్పట్లు కొట్టి ప్రశంసించడం కాదు, గెలవక ముందు చేయి అందించి ప్రోత్సహించండి. బైక్ రేసెస్కి తగిన ప్రోత్సాహం దొరుకుంటే ఈ రోజు నేను గెలుచుకున్న ట్రోఫీ లాంటి వందల ట్రోఫీలు ఎప్పుడో వచ్చుండేవి. నీకిచ్చే డబ్బుతో చావు బతుకుల మధ్య ఉన్న వాళ్ళు ఎంతో మంది బతుకుతారని సాకు చెప్పి ఈ సీఎం గారు పంపించేశారు నన్ను. ఇప్పుడు మీరు ఇచ్చిన ఈ మనీ నేను వాళ్ళకే ఇస్తున్నాను, మీరు ఎలాగో ఇచ్చిండరు కదా. సీఎం అని కూడా చూడకుండా ధైర్యంగా అతని గుట్టు రట్టు చేసిన మిథున్కి అప్పటి వరకు ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా మిథున్ కరేజ్కి ఫిదా అయి ఫ్యాన్స్ అయిపోయారు. అవమాన భారంతో సీఎం వెళ్ళిపోతుండగా మీడియా అతన్ని చుట్టుముట్టి ప్రశ్నల వర్షం కురిపించింది. రాష్ట్రం అప్పులో ఉంది, అందుకే ఇవ్వలేదు అని చెప్పి అక్కడి నుండి బయటపడ్డాడు సీఎం. రాత్రి మిథున్ ఇంటికొచ్చేసరికి గుమ్మం ముందు మంగళారతితో అతని అత్త రెడీగా ఉంది. ఓ గాడ్ అనుకుంటూ తప్పగా అక్కడే నిల్చున్నాడు మిథున్. సరిగ్గా ఆవిడ హారతి ఇస్తున్న టైంలో అప్పుడే ఇంటికి చేరిన సంజన మిథున్ పక్కకు వచ్చి నిల్చుంది. మధ్యలో హారతి ఆపడం మంచిది కాదని అతని అత్త కంటిన్యూ చేసింది. ఇద్దరికి హారతి ఇస్తున్నట్లయింది. పెళ్లి తర్వాత ఇద్దరికి ఇవ్వాల్సిన హారతి ఇప్పుడే ఇస్తున్నందుకు మిథున్కి చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడి నుండి పక్క కదలపోతున్న సంజన స్లిప్ అవ్వబోతుంటే ఆమె చేయి పట్టుకొని ఆపాడు మిథున్. అతనమ్మ చేయి అలాగే పట్టుకోవడంతో మిథున్తో పాటు సంజన కుడికాలు పెట్టి ఒకేసారి ఇంట్లో అడుగు పెట్టారు. అది సహించలేక బంధువుల ముఖం మాడిపోయింది.
మిథున్ పద బాబు డిన్నర్ చేద్దాం అన్నారు బంధువులు. నేను తినేసి వచ్చాను అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు మిథున్. సంజన తన రూంలోకి వెళ్ళేసరికి ఎవరెవరో ఉన్నారు. మరో రూమ్కి వెళ్తే అది కూడా ఆక్యుపై చేసింది. పని మనుషులకు గదులుండవు ఇంట్లో, ఓ మూలకి వెళ్ళి పడుకోపో అంది మిథున్ అత్త కసురుగా. చేసేదేమీ లేక కిచెన్లోకి వెళ్ళి పడుకుంది సంజన. ఓ రాత్రి దాహం వేయడంతో వచ్చిన మిథున్ హాల్ నిండుగా పడుకున్న జనాన్ని చూసి ఇది ఇల్లు కాదు సత్రం అని చిరాకు పడుతూ కిచెన్లోకి వెళ్ళాడు. ఫ్రిడ్జ్ తెరిచి వాటర్ తాగి కదలపోయిన మిథున్ ఒక మూలన ముడుచుకొని పడుకున్న సంజనను చూసి షాక్ అయి సంజన అని పిలుస్తూ ఆమెను లేపాడు. సంజన లేచి ఏం కావాలి మిథున్, ఆకలిస్తుందా, ఏమైనా చేసి పెట్టనా అని అడిగింది. ఇక్కడ పడుకున్నావేంటి అని అడిగాడు మిథున్. రెండు రూమ్లు ఆక్యుపై చేశారు, ఇప్పుడే వాళ్ళని బయటికి గెంటేస్తాను అని మిథున్ ఆవేశంగా వెళ్ళబోతుంటే మిథున్ ప్లీజ్ అంటే అతను చేయి పట్టుకుని ఆపింది సంజన. అమ్మా నాన్న కోరిక ఇది, బంధుత్వాన్ని తెంచుకోకు మిథున్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది సంజన. సరే పద నా గదిలో పడుకుందు. వద్దు, వాళ్ళు తప్పుగా అనుకుంటారు. My foot, వాళ్ళేమనుకుంటే ఏంటి, పద వెళ్దాం. నేను రాను అంటూ మొండిగా కూర్చున్న సంజనని మిథున్ రెండు చేతులతో ఎత్తుకొని తన గదిలోకి తీసుకెళ్తుంటే ప్లీజ్ మిథున్ నా మాట విను అంది సంజన. ష్ అంటూ సంజనని తన గదిలోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు మిథున్. నేను సోఫాలో పడుకుంటా అంటూ సంజన లేస్తూ ఉంటే ఎన్నిసార్లు మనం పక్క పక్కనే పడుకున్నాం, ఇప్పుడు ఎందుకు ఎవరికో భయపడాలి, నువ్వు ఇక్కడే పడుకో అన్నాడు Mithun. Mithun please try to understand. I don't, గప్చుప్గా పడుకో అంటూ ఆమెను పడుకోబెట్టి బెడ్షీట్ కప్పాడు మిథున్. సంజననెత్తుకొని మిథున్ గదిలోకి తీసుకురావడం చూసిన అత్త తలుపు విరిగేలా కొడుతుంది. స్టార్ట్ చేశారు అంటూ తల పట్టుకున్నాడు మిథున్. సంజన లేవబోతుంటే don't move అని అన్నాడు. సంజన ఇబ్బందిగా పడుకుంది. మిథున్ తలుపు తీశాడు. బెడ్ మీద పడుకున్న సంజనను చూసి అత్త కొయ్యబారిపోయింది. ఏంటి అన్నాడు మిథున్. ఆమె కదిలి వాటర్ బాటిల్ ఉందో లేదో అని తీసుకొచ్చా అంటే అతనికి ఇచ్చింది. మిథున్ వాటర్ బాటిల్ తీసుకుని అమ్మ మొహం మీద తలుపేశాడు. ఆవిడ తప్పుగా అనుకుని ఉంటుంది అని అంది సంజన. నువ్వేం ఆలోచించకుండా పడుకో, దీనికి సొల్యూషన్ నేను ఆలోచిస్తాను అని చెప్పి బాల్కన్లో కూర్చొని ఫ్రెండ్ ప్రకాష్కి ఫోన్ చేశాడు మిథున్.
ఏంట్రా ఈ రాత్రి ఫోన్ చేశావు? అర్జెంటుగా నాకు పెద్ద ఇల్లు కావాలి. వారం రోజుల్లోనే పెద్ద ఇల్లు కొనేంత డబ్బులు సంపాదించావా? అన్ని డబ్బులు సంపాదించాకే కొందామనుకున్నాను, కానీ అర్జెంటుగా కొనాల్సి వస్తుంది అని చెప్పాడు మిథున్. అంత అర్జెంట్ ఏంటి? నా ఇంట్లో ఒక సంతొచ్చి చేరింది, ఊపిరి ఆడట్లేదు ఇక్కడ, వీళ్ళ వల్ల సంజన కష్టపడుతుంది అని చెప్పాడు మిథున్. ఓ, సంజన కోసమా ఇదంతా? ఎస్. ఇప్పుడు నీ దగ్గర ఎంతుంది? ప్రస్తుతానికి పది కోట్లున్నాయి. ఇంకా జరగాల్సిన యాడ్ షూట్స్ పెండింగ్లో ఉన్నాయి. నా బైక్ బ్రాండ్ ఆర్గనైజేషన్ కూడా నాతో ప్రమోట్ చేయించే ప్లాన్లో ఉన్నారు. ఫారిన్ బ్రాండ్స్ కొన్ని తమ లోగో నా హెల్మెట్, సూట్, బైక్ మీద పెట్టుకుని ప్రమోట్ చేయడానికి చాలా అమౌంట్ ఆఫర్ చేస్తున్నారు. త్వరలోనే మనీ వస్తుంది. అప్పటి వరకు నేను ఈఎంఐ కట్టుకుంటాను. మళ్ళీ మళ్ళీ కొనకుండా ఎంత కాస్ట్ అయినా సరే మంచి ఇల్లు చూడు, కొత్తది, ఓకేనా అని చెప్పాడు మిథున్. చాలా మంచి ఇల్లు చూస్తాను, కొత్త ఇల్లే చూస్తాను, నీకు బాగా నచ్చుతుంది, don't worry అని భరోసా ఇచ్చాడు అతని ఫ్రెండ్. Thanks రా, do it fast, very urgent. Okay Babu okay, ఇక నేను నిద్రపోనా? సారీ రా, ఈ విషయం నీతో చెప్పందే నాకు నిద్ర పట్టదు, అందుకే ఫోన్ చేశా. అందుకు నా నిద్రను చెడగొట్టావు, ఉండాల్సిన వాడివేరా నువ్వు. మిథున్ నవ్వుతూ సారీ రా, గుడ్ నైట్ అని చెప్పాడు. ఇల్లు సంగతి నాకు వదిలేసి హాయిగా పడుకో, గుడ్ నైట్ అంటూ ఫోన్ పెట్టేశాడు ప్రకాష్. హమ్మయ్య అంటూ మిథున్ హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. బాల్కనీ డోర్ క్లోజ్ చేసి వచ్చి సంజన పక్కన పడుకుని ప్రేమగా ఆమె తల నిమురుతూ, త్వరలో మన కొత్త ఇల్లు కొనబోతున్నాం సంజన, మన రూమ్, మన పిల్లల రూమ్ నీకు నచ్చేలా డిజైన్ చేయిస్తాను అని మనసులో అనుకుంటూ సంజన నుదుటి మీద ముద్దు పెట్టాడు మిథున్. సంజన చిన్నగా కదిలింది. మిథున్ భయపడి అటు తిరిగి కళ్ళు మూసుకొని పడుకున్నాడు. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ బంధువులంతా ఇంతే, ఆపదలు ఉన్నప్పుడేమో రారు, ఫేమ్ వచ్చాక మనీ వచ్చాక మాత్రం ఓ ఎగురుకుంటూ వచ్చేస్తారు. పాపం సంజన, వీళ్ళు సంజనని ఎంత కష్టపడతారో ఏమో. ఈ పిచ్చి సంజన మాట మాట అని అన్నింటికీ ఓర్చుకుంటుంది. ఈ సంజన లాంటి వాళ్ళు మాత్రం రియల్గా ఉన్నారో లేదో తెలియదు, కానీ ఉంటే వాళ్ళకు ఒక దండం. రా బంధువులు మిథున్ ఇంట్లో వచ్చి చేరారు. వీళ్ళంతా కలిసి సంజన మిథున్ని విడదీస్తారా? ఈ రా బంధువులు అసలు ఏం చేయబోతున్నారు? ముందు ముందు తెలుసుకుందాం. Thank you, bye, see you.